గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది Devara movie. Devara movie review. NTR గారి యాక్షన్ చాలా బాగుంది. అలాగే devara కూడా 2 ఉంటుందని ఇంటర్వెల్ ముందు ఒక ఫ్లాష్ వేశారు. అలాగే ప్రతి సీను కూడా ఎక్సలెంట్, రాబడి సీన్స్ కానీ, సాంగ్స్ కానీ, సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అన్నీ కూడా ఎక్సలెంట్గా చేయరు. అలాగే కొన్ని సీన్స్ అయితే నరాలు నిక్కబొడిసేటట్టు వచ్చినాయి. అలాగే సినిమా కూడా చాలా బాగుంది. అలాగే ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా యాక్షన్ సీన్స్తో అదరగొట్టారు. సెకండ్ హాఫ్ హీరోయిన్ జాన్వీ కపూర్ గారు ఎక్సలెంట్గా యాక్ట్ చేసి జాన్వీ కపూర్ గారు సినిమాకి కొన్ని సీన్స్ ఎక్సలెంట్గా చేశారు. అలాగే జాన్వీ కపూర్ చేయని ప్రతి సీన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అలాగే అనిరుద్ గారి మ్యూజిక్, ఆయుధ పూజ సాంగ్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా తీయరు. అలాగే సైఫ్ అలీ ఖాన్ గారు ఆయన కూడా చాలా బాగా యాక్ట్ చేసి సినిమాకి ప్రాణం పోశారు. అలాగే సినిమాలో రాబడి సీన్స్ కానీ, సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, సినిమాలో ఆర్ట్ డైరెక్టర్స్ కానీ అండ్ ఫైట్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా చేశారు. కానీ సినిమా సెకండ్ హాఫ్ మాత్రం ఒక స్లో మోషన్ జరిగింది. ఫస్ట్ హాఫ్ మాత్రం ఎక్సలెంట్, ఇంటర్వ్యూల ముందు మాత్రం స్పిట్ మాత్రం ఎక్సలెంట్ ట్విట్స్. అంటే ఆ సినిమాకి ప్రతి సీను కూడా ఎక్సలెంట్. కానీ మాస్ మాస్ ఫాలోయింగ్ ఉన్న ntr బాగా యాక్ట్ చేసి సినిమాని బాగా తీసుకొచ్చారు. ఆయన క్రేజు సినిమా థియేటర్లోనే చూసాం. అలాగే సింహాద్రిలో ఎలాగ సాంగ్ పెట్టారు, అలాగే ఇంటర్వ్యూల ముందు కూడా సాంగ్ పెట్టి సినిమాని బాగా ఎక్సలెంట్గా చూపించి ఎక్సలెంట్గా చేయరు. అలాగే ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు సినిమాకి. సినిమా మాత్రం ntr గారు మాత్రం ప్రాణం పోశారు, మొత్తం ప్రాణం పెట్టారు, ప్రాణం పోసారు, ప్రాణం పెట్టారు. మొత్తం సినిమాలో ప్రతి సీను కూడా ఎక్సలెంట్గా ఉంది. అలాగే ప్రతి డైలాగ్ కూడా, డైలాగ్ రాసిన వ్యక్తి కూడా చాలా రాబరీ సీన్స్ కానీ, ఈవెన్ షిప్పు లో జరిగే ఫైట్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా తీసి ఈవేళ సినిమాను సూపర్ హిట్ చేయాలనుకున్నాం. ఎందుకంటే మరీ సూపర్ హిట్ అని అనలేం కానీ హిట్. ఈవేళ ntr గారు 6 సంవత్సరాల క్రితం అరవింద సమేత తర్వాత తీసిన సినిమా, డైరెక్ట్ సినిమా. కానీ ఈ సినిమా మాత్రం చాలా చాలా బాగుంది. అలాగే ప్రతి ఒక్కరు చూడవచ్చు. అలాగే అనిరుద్ గారి మ్యూజిక్ ప్రతి సీన్లో కూడా ఎక్సలెంట్. ఓన్లీ పాటలే కాదు, ప్రతి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా ఎక్సలెంట్గా అద్భుతంగా చేయరు. కానీ సెకండ్ హాఫ్ ఉంటుంది. అలాగే జాన్వీ కపూర్ గారు బాగా యాక్ట్ చేయరు, ఆయన కూడా చాలా ఎక్సలెంట్గా యాక్ట్ చేయరు.